164C, 165C. ఇది పుల్లాయమ్మ పేరు మీద ఉంది. గుత్తి అనంతపురం దగ్గర ఈ ల్యాండ్ హైవే బిట్టు. ఇది రామయ్య, మాసినేని రామయ్య ఇది ఆన్లైన్ చేపిస్తున్నాడు. రిజిస్టరు, ఒరిజినల్ రిజిస్టరు పుల్లాయమ్మ పేరు మీద ఉంది. ఆన్లైన్ ఎట్లా చేపించుకుంటాడు? ఇది ఎంఆర్ఓ గారికి మేము చెప్తున్నాం, సార్ మీరు రిజిస్టర్ కుల్లాయమ్మ పేరు నుండి ఆన్లైన్ మీరు ఎట్లా ఎక్కిస్తారు? ఏ అధికారంతో ఎక్కిస్తారు? డాక్యుమెంట్ లేదు మీరు. మేము ఇదే అడుగుతున్నాం. ఇలాంటి అధికారుల్ని మీరు రిజిస్టర్ ఎవరిది, పట్టా ఎవరిది చూసుకొని ఆన్లైన్ చేయాల సార్ మీరు. మేము దయచేసి ఈ విషయము పై ఆఫీసర్లకు అందరికీ తెలియజేసినాము. ఆయన మాసినేని గ్రాండ్ రామయ్య ఏమంటాడంటే, ఊరికి అడ్డం తీసుకుపోయి మేము కోర్టుకు వేసినాం, వాళ్ళకు వస్తే వాళ్ళకు ఏ పని చెయ్యొద్దండి అని అందరితో మొత్తం సర్వేర్తో, మండల సర్వేర్తో, ఎంఆర్ఓ గారితో అందరినీ ఫోన్లు చేసి భయపడిస్తున్నాడు. ఇది న్యాయం కాదు, మేము ఓర్చుకోం. ప్రజా కుల సంఘాలన్నీ మొత్తం అన్నీ ఒకటవుతున్నాయి. మొత్తం రామయ్య ఇంటి దగ్గర ధర్నాకు సిద్ధం అవుతున్నాము. ఆయన వచ్చి ప్రజాసేవతో కుల్లాయమతో వచ్చి ఏమన్నా మాట్లాడుకొని ఆమె ఆన్లైన్లో తీసేసి అతను కుల్లాయమ్మ పేరు మీద ఆన్లైన్ చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. లేదంటే అతను ఇంటి ముందు, రామయ్య ఇంటి ముందే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటారని వాల్మీకి సంఘాలు మొత్తం ప్రజా సంఘాలన్నీ ఒకటే చెబుతున్నాం మేము. మీకు ఇదే అయ్యా, మీకు చెప్పేది ఒకటే, మేము చిన్నోళ్ళం, మీరు పెద్ద పేరు చెప్పుకొని ఎన్నో దౌర్జన్యాలు చేసినావు, చాలా మోసాలు చేసినావు. అనంతపురంలో ఎంతమంది ఫ్రాడ్ చేసినావంటే అంత చేసావు. మాకు అదంతా అవసరం లేదు. నువ్వు ఎన్నైనా మోసాలు చేసుకో, మాకు అవసరం లేదు. మా కుల్లామె పేరుంది, మా వాల్మీకుల మీద నిన్ను భూమి గుంజుకోవడం ఇది చాలా అన్యాయం. పబ్లిక్గా ఇది పబ్లిసిటీగా మోసం చేశాను. దీనికి అంత అధికారులు అందరూ స్పందించినారు. మేము నీ ఇంటి ముందర పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకోవడానికి రేపు ఈ నెలలో, ఈ వారంలోనే ఇది ఇంటి ముందరకు దిగుతున్నాం.
నాది ఎల్లనూరు మండలం, ఎల్లనూరు గ్రామము. మా నాయన తలారి బాలన్న, మా తమ్ముడు, మేము ముగ్గురం అక్కచెల్లెలు ఉన్నాము. 6 సంవత్సరాల నుంచి మేము ఈ భూమి కోసం పోరాడుతున్నాము. మాసినేని రామయ్య అధికారులను అందరినీ కొనేస్తున్నాడు. ఎవరైనా ఫోన్, మేము పోయి వచ్చినాక ఫోన్లు చేసి మా ప్రాజెక్టు తీసుకోవాకమని చెప్పి అందరికీ ఫోన్లు చేసి చెప్తున్నాడు. ఇట్లే కొనసాగిందంటే మేము మాత్రం అతని ఇంటి ముందర ధర్నా చేసి పురుగుల మందు తాగడానికైనా సిద్ధం ఉంది. మేము పై వరకు ఇది తీసుకెళ్తాము.
చంద్రబాబు నాయుడు దగ్గరికి, లోకేష్ దగ్గరికి, పవన్ కళ్యాణ్ దగ్గర వరకు కూడా నేను పోవడానికి సిద్ధంగా ఉండా. నేను ఏమైనా చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. నా భూమి నాకు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను అధికారులను అందరినీ, మాకు ఆన్లైన్ చేయవలసిందిగా. మా భూమి ఇంతమంది అంత పెద్ద సాహుకారి ఇంత బీదోళ్ళది ఆక్రమించుకొని సిగ్గుగాకంగా మళ్ళీ మాట్లాడతాడు అప్ప అందరితో. అంత అధికారి అయ్యిండి కూడా అధికారులను అందరినీ కొనుక్కుంటూ పోతాడు. నా డబ్బులు ఖర్చు అయినాయి, నా డబ్బులు ఖర్చు అయినాయి అంటే మేమైనా ఇమ్మన్నాము అందరికీ? అదేందో మాకే ఇచ్చే మేము తీసుకుంటాం కదా, అధికారులకు అందరికీ ఇచ్చే బదులు అందరికీ ఇచ్చుకునేది మా మీద మేము డబ్బులు ఖర్చు పెట్టింది అక్కడ పోయింది ఇక్కడ పోయింది అని అందరికీ చెప్పేది. ఆ వైఎస్ఆర్ ప్రభుత్వంలో అందరినీ కొనేసినాడు. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా నాదే అంటాడు. 2019లో కొనుగోలు అని ఎక్కించుకున్నాడు. ఎవరి పేరు లేదు, ఎవరి దాది పిరదాది ఏం లేదు, అన్నీ ఆన్లైన్లో ఎక్కించుకొని మాది మాది అంటున్నాడు. పట్టా కాగితాలు అన్నీ మా పేరు మీద ఉన్నాయి. మా నాయనకు నాకు చెందేటట్టుగా నాకు ఆన్లైన్ చేయవలసిందిగా అధికారులను కోరుకుంటున్నాను. అంతకుముందు ఇద్దరు కలెక్టర్లు మారిపోయినారు. ఆర్డీఓకు ఎంఆర్ఓకు అందరికి ఇచ్చుకున్నా, కలెక్టర్లకు ఇచ్చుకున్నా, ఎవరు న్యాయం చేయలేదు, మాకు స్పందించలేదు ఆ కలెక్టర్ కానీ ఆ ఆర్డీఓ కానీ. ఇప్పుడు మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటాను. నేను ఇది పై వరకు తీసుకెళ్తాను. చంద్రబాబు నాయుడు దగ్గర పోయి కూర్చుంటా. ఆడే పురుగుల మందు తాగడానికైనా సిద్ధం. నేను అసెంబ్లీలోకైనా పోతా, దూరుతా. నేను అసెంబ్లీలోకైనా నేను మాత్రం చల్లుకోను. మాసినేని రామయ్య జాగ్రత్త చూసుకో. నేను ఈసారి తప్ప నేను గట్టిగా వార్నింగ్ ఇస్తాను నీకు. నువ్వు సరైన మొగోనివి అయితే ఈ తప్ప నాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటాను. నా భూమి నాకు ఈడ్చాల నువ్వు, లేకపోతే నువ్వు రేటు తెంచి కొనుక్కో, నీకు భూమి కావాల్సింటే. మమ్మల్ని ఎందుకు ఏడిపించావు ఈమెను బీదోళ్ళను? నువ్వు అట్లా బాగుండదు చూడు, బాగా చెప్తున్నావు. ఇప్పుడు మేము చంద్రబాబు నాయుడు దగ్గర పోయి ఆన్లైన్ ఎవరిదైతే పట్టా పాస్బుక్లు ఉన్నాయో వాళ్ళకే హక్కుదారులు అని చెప్పినాడు చంద్రబాబు నాయుడు. ఎంతటోడైనా ఇడిచిపెట్టను అంటున్నాడు. నేను పోయి ఆడ కూర్చుంటా, మాత్రం వదిలిపెట్టను నిన్ను ఈసారి తప్ప. నాకు న్యాయం చేయాలని అధికారులను అందరినీ కోరుకుంటాను, ఇక్కడ వాళ్ళని అందరినీ. నేను పై వరకు పోతా, పోయి నేను ఆడ కూర్చుంటే అధికారులందరూ చూడండి, బాగా చెప్తాను ఏమవుతారో. ఇప్పుడు వరకు నేను ఇంతవరకు జాగ్రత్తగా మాట్లాడుకున్నా, జాగ్రత్తగా కన్మేలుకొని నిన్ను మిమ్మల్ని మర్యాద గౌరవించిన అందరినీ, ఆఫీసర్లను, పెద్ద చిన్నలను అందరినీ ఇప్పుడు గౌరవించను నేను. బాగా చెప్తాను, నా భూమి నాకు ఇరుసుకోకుంటే నేను ఏమైనా చేయడానికి సిద్ధం. మేము సావడానికైనా సిద్ధం, మేము సావడానికైనా సిద్ధం. అందరం తల్లుల పిల్లల మందు తీసుకొని పోతాం అసెంబ్లీ ముందుకి. మాకు న్యాయం చేయవలసిందిగా కారుతున్నా చంద్రబాబు నాయుడు, లోకేష్ను, పవన్ కళ్యాణ్ని.